బండ మీద ఇల్లైన బండ పరుపైన రామనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో. బండ మీద ఇల్లైన బండ పరుపైన రామనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో. నార దబ్బలు తీసి ఉయ్యాల గట్టి రామనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో. ఎడవాకు లవ్వన్న ఎడ్డి కుసుమన్న రామనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో. ఏడుతే నిన్నెవరు ఎత్తుకునేవారు రామనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో.
అన్నీ అంతే. ఇక కొన్ని జానపద పాటలు, సేకరణ పాటలు అంటే కొన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి దగ్గర దగ్గరలోనే ఉంటాయి. కానీ మంచిగా ఉన్నాయమ్మా మీ పాటలు. కాకపోతే దేవుడి దేవల్ల గొంతు మంచిగా వచ్చి మంచి ఆరోగ్యం కుదుట పడి మళ్ళీ మంచిగా సినిమాలలో వాటి కదా మళ్ళీ అట్లాగా పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేను. ఇంకా వేరే పాటలు ఏం పాడిరమ్మా యూట్యూబ్లో వాడిన అన్నారు కదా?
ఏ సిరిసిల్ల చిన్నది ఒకటి, ఉంగూరం సాంగు సోగాలది.
సిరిసిల్ల సిన్నది ఏమన్నా గుర్తుకుందా?
సిరిసిల్ల చిన్నది సీరలమ్మచ్చినది నాయి తల్లే సీరలమ్మచ్చిన సీరలన్నదెమ్మాను దాన్నన్న రమ్మాను నాయి తల్లే దాన్నన్న రమ్మ. దాని మర్మం నాకు తెలియదు, నా మర్మం దానికి తెలియదు. నాయి కొడుకో దాని తల్లిగారు దండోళ్ళు, నాయి కొడుకో దాని తల్లిగారు దండోళ్ళు.
ఇది ఎవరి ఛానల్ వాడిరు?
ఏమో ఎవరు వాళ్ళు నాకు తెలియదు.
ఛానల్ గుర్తుకు లేదు. మరి పాటలు ఎప్పటి నుంచి పాడేది మీరు?
మూడు సంవత్సరాలు
అబ్బా, మూడు సంవత్సరాల నుంచి. ఎవరైనా అమ్మ వాళ్ళు కానీ నాన్న నానమ్మ అమ్మమ్మ వాళ్ళు కానీ ఎవరైనా పాడేదా పాటలు? మరి ఎట్లా వచ్చినాయి?
వచ్చి ఇయ్య ఈ పొలం పనులకు చేను పనులకు పోయి నేర్చుకునేది. ఆ వెనక ముసలోళ్ళు పాడేది కదా, వెనక తాతమ్మలు తాతయ్యలు ఉయ్యాల పాటలు అట్లా పాడంగా వెనక పాడేది, అట్లా నేర్చుకున్నాం.
అంతే. అవును అవును. చిన్నప్పటి నుంచే పని పోయినావా? చదువుకోలేవుగా?
చదువు లేదు కదా అయ్యా, నా వెనక పుట్టిన వాళ్ళని నేను పట్టుకుంటుండు, వాళ్ళని ఎత్తుకొని ఉండు, ఇంటికాడ ఉంచిపోయేదా.
ఎంతమంది మీ తోట మరి?
మేము ఇద్దరం అక్క చెల్లెళ్ళము, ఒక తమ్ముడు.
మరి అందరు మంచిగా ఉంటారు? వాళ్ళు చేయబట్టికి ఇంకా నువ్వు చదువుకోలేవు అన్నట్టు. చదువుకుంటే ఇంకా మంచిగా పాడేదానివి.
ఏమో ఇక దేవుడు ఎట్లు చదువు.
కానీ గొంతు మంచిగా ఇచ్చిందిలే దేవుడు. ఎట్లయితే ఉంది, పాటలు అయితే మంచిగా పాడుతున్నావు. మరి మీ బిడ్డకి ఇట్లా ఏం చేస్తుంది?
మా అల్లుడు మేస్త్రి పనికి పోతాడు, ఆ పిల్లలని చూసుకున్నాడు, వాళ్ళని చదువుకున్నాడు ఉంటుంది.
మరి యూట్యూబ్లో వాడాలి. ఉంగరమ్మ సాంగే ఫస్ట్ కదా మీకు?
ఏమో ఫస్టులా నా బిడ్డ రమ్మన్నది. వచ్చిన వచ్చినాక అమ్మమ్మ ఒక పాట పాడు అన్నది.
ఉమ్.
పాట పాడు అంటే నాకేం పాటలు వస్తాయి బిడ్డ, ఆ పాటలు ఎన్నడో గంగ కలిసిపోయినాయి, అచ్చు నాకు రావంటే నీకెందుకు రావు, నాకు ఎరికే అని మా బిడ్డ అనుడు.
ఉమ్.
ఇక అత్తేది రాకుంటే వచ్చిందే ఒకటి పాడు, ఏదైతే ఏంది, నువ్వు బిడ్డ దగ్గరికి పోయి పాట పాడిందని అంటల జనం, నువ్వెవరి కోసం బతుకుతావు, మా కోసమేనా బతికేది అని అట్లా ఇట్లా అన్నది. అన్న కోరి ఇక నేను పాడతా అంటే గిట్టనే నా బిడ్డ సెల్లులో రికార్డు చేసుకున్నది.
ఉమ్.
రెండు పాటలే పాడిన, రెండు పాటలు పాడిన నేను ఇంటికి వెళ్ళిన.
ఉమ్.
నేను అదే రోజు ఇంటికి వెళ్ళిన, పోయి కాళ్ళు కడుక్కొని ఇంట్లో చూస్తానా ఫోన్ వచ్చింది, అమ్మ నీకు పాట పాడే అవకాశం వచ్చింది, నువ్వు మర్ర రిటర్న్ రా అని ఫోన్ చేసింది.
బా. ఆ.
ఫస్ట్ ఫస్ట్ సిరిసిల్ల చిన్నది, దాని తర్వాత ఉంగూరం సాంగ్.
ఉహుం. బా, గ్రేటే నిజంగా. మీ బిడ్డ బాగా వెతుకుతున్నట్టుంది పాటల కోసం నేను మంచిది.
ఇక పాట పాడిచ్చి తోలింది. ఎవరికి నచ్చితే గాలే, అది నచ్చుతుంది ఏదన్నా అవకాశం అది అత్తే లేకుంటే లేదు. గొప్ప గొప్ప చదువులు నేర్చిన వాళ్ళదే పోతాను, నిన్నే వాళ్ళు అంటారు మా అమ్మ అని అన్న రెండు పాడిన.
కానీ అంత తొందరగా రావడం అవకాశం చాలా గ్రేట్ అన్నట్టే, గొప్ప విషయం అన్నట్టు. ఎందుకంటే అంత తొందర ఒక్కొక్కరు పాటలు పాడాలి అవకాశాల కోసం అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కదా, అలాగ అవకాశాలు రావు. ఒక్క అవకాశం వచ్చినా వాళ్ళ గొంతు ఏంది, వాళ్ళ టాలెంట్ ఏంది, వాళ్ళు నిరూపించుకుందాం అనుకొని చాలా మంది ఉన్నారు. కానీ ఎవరికి అవకాశాలు తొందరగా రావు రావట్లేవు. అలాంటిది మీరు మీ బిడ్డ అసలు మీరు పాడుతా అనుకోలేరు, మీ బిడ్డ రికార్డ్ చేయడము, అది మళ్ళీ ఇంటి పోగానే
మేము అసలు కలే కనలే, ఇది ఎత్తదని సుగా మేము కలగనలేదు.
మళ్ళీ ఏమంటే ఇంటి అంతే అంతే.
ఇక దేవుడు ఇచ్చిన అవకాశం.
ఇంకా మరి మంచి ఇంకా ఉన్నాయా మరి జానపద పాటలు? ఇప్పుడు అందరు పాటలు సేకరణ పాటలే చేస్తున్నారు కదమ్మా, మరి మీ దగ్గర ఇంకా సొంతంగా ఏమన్నా సేకరణ పాటలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయా? మరి మీ పాటలు తీసుకొని ఎవరైనా మోసం చేసిన వాళ్ళు ఉన్నారా?
అదే
అట్లేం లేదు. ఓకే, మంచిదే.
ఇప్పుడు ఈ పా మా ఉంగూరం సాంగు ఫస్ట్ ఎవరంటే ఈ జగిత్యాలనే ఉంటాడు నరేష్ ఆయన పేరు.
ఉమ్.
ఆ నరేష్ ఫస్ట్ పాడించుకున్నాడు పాట.
ఉమ్.
ఈ మల్లిక తేజ చూసినాడు కానీ ఆయన పాడియలేదు.
ఉమ్.
ఈయన పాడించుకొని నెల్లక మానించుకున్నాడు.
ఆహా.
మర్ర ఈ మల్లిక తేజ మర్ర పిలిపించి మర్ర పాడిచ్చి ఆయన ఎనిమిది రోజులకే మర్ర షూటింగ్ తీసిండు.
ఆ.
షూటింగ్ తీసింది పిలిచిందంటే మర్ర ఈయనకి పుట్టి మర్ర నరేషు మర్ర ఈయన షూటింగ్కు పిలిచిండు.
మరి అట్లా ఒక్కొక్క పాట రెండు ఇద్దరికి ఇస్తే ఇబ్బంది కాదు?
ఏ ఇక అట్లా పోయి పాడిన.
అంటే ఒకసారి అంటే ఎవరైనా వాళ్ళ బడ్జెట్ని బట్టి తీసుకుంటారు షూటింగ్ అనేది. ఎందుకంటే మేము కూడా అదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి నేను ఒకసారి పాట పాడినంటే మన అది అలా పాట అన్నట్టే అయిపోతుంది కదా, మళ్ళీ వేరే పాడేయడం ఇవన్నీ అంటే డబ్బులు చేతిలో పట్టుకొని వాళ్ళు షూటింగ్ అనేది పెట్టుకుంటారు. ఎందుకమ్మా అంటే ఒక పాట చేయాలంటే తక్కువ తక్కువలో లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఇవాళ రేపు ఆ ఖర్చు చూసుకొని చేసుకోవాలి కదా, అట్లా ఏమన్నా లేట్ అయిందేమో మరి.
ఇక మే పాటకైనా కానీ సిరిసిల్లకి వచ్చి పాడు.
సిరిసిల్లలో వాడేది దగ్గరేనేమో సిరిసిల్ల మీకు?
ఏం దగ్గర ఉన్నది, బాగానే దూరం ఉన్నది.
అంతే. ఛార్జీనే మళ్ళీ ఒక రోజు మొత్తం రావుడు పోవుడు రెండు రోజులు అవుతున్నట్టుంది అటు ఇటుగా. ఇంకా వేరే ఛానల్లో ఎక్కడ వాడినావమ్మా ఇంకా?
మా ఎడుగురన్నల్లు మా ఎడుగురన్నల్లు చెట్టు గొట్టంగ దొర చెట్టు గొట్టంగరో ఓ మామ నాగులయ, చెట్టు గొట్టంగరో ఓ మామ నాగులయ. చెట్టు చెట్టుకు నేను చెట్టు చెట్టుకు నేను సేవంతి నౌదు దొర సేవంతి నౌదురో ఓ మామ నాగులయ, సేవంతి నౌదురో ఓ మామ నాగులయ. మాయడుగురది నల్లు మాయడుగురది నల్లు పుట్టదవ్వంగ దొర పుట్టదవ్వంగరో ఓ మామ నాగులయ, పుట్టదవ్వంగరో ఓ మామ నాగులయ. పుట్ట పుట్టకు నేను పుట్ట పుట్టకు నేను బూదులు శానౌదు దొర బూదులు శానౌదురో ఓ మామ నాగులయ, బూదులు శానౌదురో ఓ మామ నాగులయ.
అంటే ఏందమ్మా ఈ పాట అర్థం ఏంటిది అన్నట్టు?
ఏడుగురు అన్నలు పోయి చెట్టు కొట్టిండ్లు. చెట్టు కొట్టి దాన్ని తుకు తుకు నరికి ఒక తీసేసిండ్లు. మరి అందులో పుట్ట ఆ పుట్టని తవ్వి ఆది నెలలు నాలి తవ్వి నాలి తీసిండ్లు. అదో పని. వ్యవసాయం చెట్ల చేన్ల పుట్టలు చెట్లు ఉంటే కొట్టు నరికేసిన
కొట్టొద్దనా? కొట్టొద్దనా దాని అర్థం?
నరికేసుడు మంచిగా చేను సాపు కావాలని.
ఆహా, ఓకే. చెట్టు చెట్టు చేమంతి నవ్వుతానన్నారు కదా, అట్లా నేను అడిగేది.
చెట్టు చెట్టు ఇక పాట మీద అట్లా వస్తుంది.
అంతే పాటే అంతే కదా, అర్థమైతే ఏం లేదు
నీకు అర్థమవుతుందా లేదా, కలిసిందా లేదా?
అంతే. నాకు అర్థమైంది పక్క పెట్ట.
నాలి నాలికి నేను నాలి నాలికి నేను నారెంజానౌదు దొర నారెంజానౌదురో ఓ మామ నాగులయ, నారెంజానౌదురో ఓ మామ నాగులయ. ఇది సుగ మస్తున్నది పదం.
బాగున్నాయి అమ్మని. ఇప్పుడు అమ్మ మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయన్నారు కదా, మరి ఎవరన్నా ఇప్పుడు మంచి మంచుల దగ్గర పాటలు ఆడరు కదా, ఇప్పుడు ఎవరన్నా అమ్మ మరి ఎట్లా ఉంది ఏంది అని మందలిస్తున్నారా మిమ్మల్ని? మరి అడిగినప్పుడు
వెళ్తాను వాళ్ళ కలిసిన వాళ్ళల్లా ఈ మా చెన్నూరుకి వస్తే అయిపోయా. నమస్కారం దుర్గవ్వ, నమస్కారం దుర్గవ్వ, ఇప్పుడు వెళ్తాను వాళ్ళ అని కొద్దిగా హెల్త్ బాగా ఏం గ్యాప్ ఇచ్చినా అని అంటాను.
అంతే. దుర్గమ్మ అని ఎందుకు వచ్చింది నీకు పేరు? నీ పేరు దుర్గమ్మనా దుర్గమ్మనా?
దుర్గమ్మ దుర్గక్క అన్నీ ఉన్నాయి కానీ ఇప్పుడు ఈ సాంగుల పాడిన కానుంచి దుర్గవ్వే పెట్టిన. ఎవరైనా దుర్గ దుర్గవ్వ అని
ఎంత ఉంది నీకు ఏజ్? ఎంత ఉంది నీకు వయసు ఎంత ఉంది?
నలభై నలభై ఐదో ఏమో ఉంటాయి.
మన సినిమాక ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ? ఒకరే ఒకటే రోజు పాట పూర్తి చేసుకొని వచ్చారా?
ఒకటే రోజు
మరి ఎంతవరకు ఇచ్చారు డబ్బులు వాళ్ళు? పైసలు ఎంత ఇచ్చారు?
చెప్పద్దు.
చెప్పొద్దని చెప్పిరా?
ఎవరు చెప్పలే కానీ
ఇంకా మరి ఇప్పుడు బోనాలు ఇట్లా వచ్చినాయి, ఆ బోనాల పాటలు ఏమన్నా వస్తాయా మరి?
ఇక బోనాల పాటలు రెండు మూడు అత్తే అప్పుడు పాడనే పాడితే.
దేవుని మీద ఏమన్నా వస్తాయి?
జొన్నలంటే కొయ్య పోతే రీలు రెబ్బెన, జొన్నలంటే పొక్కులచ్చే రీలు రెబ్బెన, కన్న తల్లి కళ్ళు మండ రీలు రెబ్బెన, కానరాని దేశమిచ్చే రీలు రెబ్బెన,
రీలు రిబ్బనా
రీలు రిబ్బెన.
అంటే ఏంటన్నట్టు మీ పదాలు లాస్ట్కు కొత్త కొత్తగా గమ్మత్తుగా ఉన్నాయి. ఆ పాట ఎట్లా ఉండని కానీ పదం కొత్త పదం ఉంటుంది చూసిరా, ఆ కొత్త పదం గమ్మత్తుగా ఉంది.
ఇప్పుడన్న మాటలేమి రీలు రెబ్బెన, మా వాళ్ళని నేననుకున్నా రీలు రెబ్బెన, మక్కలంటే కొయ్యబోతే రీలు రెబ్బెన, మక్కలంటే పొక్కులచ్చే రీలు రెబ్బెన, కన్న తల్లి కళ్ళు మండారీలు రెబ్బెన, కానరాని దేశమిచ్చే రీలు రెబ్బెన, ఇప్పుడన్న మాట లేంది రీలు రెబ్బెన, మా వాళ్ళని నేననుకున్నా రీలు రెబ్బెన.
అయితే ఈ పాట మా దిక్కు ఎట్లా పాడేదంటే, మొన్న మాకు ఒక అమ్మి ఒక ఆంటీ ఇచ్చింది, మా అమ్మ కూడా చెప్పింది ఆ పాట. అది ఎట్లా ఉంటుంది అని అంటే, నన్ను కన్ను నీ కళ్ళు ఎంత మండే కానరాని రాజామిచ్చే, నన్ను కన్ను నీ కళ్ళెంత మండే కానరాని రాజామిచ్చే, జొన్న సద్ద జొన్న కంకి కొట్టి కొట్టి జొన్నలల్లా పొక్కులొచ్చే, జొన్న జొన్న కంకి కొట్టి కొట్టి జొన్నలల్లా పొక్కులొచ్చే, నన్ను గన్న కన్ నన్ను కన్ను నీ కళ్ళెంత మండే కానరాని రాజామిచ్చే, ఇసుకుమారి డోరు కచోరి ఇప్పుడన్నా మాటలేమి, ఇసుకుమారి డోరు కచోరి ఇప్పుడన్నా మాటలేమి, నిన్ను కాదు నా ఎప్పు దోరో నా ఓలా నేననుకున్నా, నిన్ను కాదు నా ఎప్పు దోరో నా ఓలా నేననుకున్నా, కంది కట్టే కొట్టి కొట్టి కట్టెలల్లా పొక్కులొచ్చి, కంది కట్టే కొట్టి కొట్టి కట్టెలల్లా పొక్కులొచ్చి, నన్ను కన్నుని కన్నెంత మండే కానరాని రాజామిచ్చే, ఇసుకుమారి డోరు కచోరి ఇప్పుడన్నా మాటలేమి, నిన్ను కాదు నా ఎప్పు దోరో నా ఓలా నేననుకున్నా, ఇట్లా బా అత్త భర్త భార్య ఇంకా పనికి బావి దగ్గర పోతే ఆ తండ్రి కానరాని అంటే ఒక చాలా
పుష్ప. అంటే ఆమెకి ఇబ్బంది అయ్యి ఇటు అబ్బా నా కన్న తండ్రి గిట్లో గిసొంటోనికి ఇచ్చిండ్లు అన్న ఆమె బాధ.
ఏమైందని భర్తను అడిగితే నిన్ను కాదు నా వాళ్ళని నేను అనుకున్నా అనేసి అట్లా ఆ పాట అల్లిరని మాకు పాట ఇచ్చింది అన్నట్టు పాట.
ఒకళ్ళు వాడిన్లా
అంటే ఇక ఈ సేకరణ పాటలు అనేవి అంతటా ఉంటాయమ్మా, కాకపోతే పదాల అల్లికలే మొత్తం వేరు ఉంటుంది, కొంచెం రాగము దగ్గర దగ్గరికే ఉంటుంది.
వేరేరు ఉంటాయి. మేకలు పడ్డాయి మల్లయ్య మనసేన్లా, మేకలు పడ్డాయి మల్లయ్య మనసేన్లా, మేకలెల్లగొట్టి మరలచ్చి మాట్లాడోయ్, మేకలెల్లగొట్టి మరలచ్చి మాట్లాడోయ్. బొలు బొలోయి బొంగురాళ్ళుంగురాళ్ళోయ్, బొలు బొలోయి బొంగురాళ్ళుంగురాళ్ళోయ్, దుడ్డలు పడ్డాయి మల్లయ్య మనసేన్లా, దుడ్డలు పడ్డాయి మల్లయ్య మనసేన్లా, దుడ్డలెల్లగొట్టి మరలచ్చి మాట్లాడోయ్, దుడ్డలెల్లగొట్టి మరలచ్చి మాట్లాడోయ్. బొలు బొలోయి బొంగురాళ్ళుంగురాళ్ళోయ్, బొలు బొలోయి బొంగురాళ్ళుంగురాళ్ళోయ్.
అమ్మ మీ పాటలు చాలా బాగున్నాయి. మీరు ఇంకా మళ్ళీ పూర్వ అంటే అప్పుడు వాడిన దుర్గమ్మ లెక్క మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ఆరోగ్యం కూడా మంచిగా తొందరలో చక్కబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా దుర్గమ్మ మంచి మంచి పాటలు మాకు అందియాలని మేము అనుకుంటున్నాము. నాకంటూ ఒక స్పెషలైజేషన్ ఉండాలన్నట్టుగా తను ఒక కొత్త పదం జోడించి పాటకి మంచిగా ముందుకు తీసుకెళ్తున్న పాటలు అమ్మకి ఇంకా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము దుర్గమ్మకి. దుర్గమ్మ గారు నమస్కారం, ధన్యవాదాలమ్మా.
నమస్కారం.
మాకు ఎల్జీ మీడియాకి మీ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలమ్మా. మరొక మట్టిలో మాణిక్యంతో మన ఎల్జీ మీడియా ప్రేక్షకుల ముందుకు రావడం జరుగుతుంది. అప్పటి వరకు thank you so much. నేను మీ anchor and singer Manjula Yadav.